అందరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు మేమందరికీ హృదయపూర్వకమైన అభివందనలు తెలియపరుస్తూ ఉన్నాం క్రైస్తవులుగా మనం ఒక మనస్సుతో ఐక్యంతో మనం ముందుకు సాగిపోతూ ఉన్నాం ఈ యొక్క పగడాల దైవజనులు పగడాల వారి యొక్క మృతినిపై ఈ యొక్క దినాన్ని మనమందరం కూడా మన యొక్క సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాం అదేవిధముగా వాస్తవాలు బయటకు రావాలని దినాన్ని మనము ఈ యొక్క దినాన్ని మనం ఈ యొక్క రోడ్లపై ఎత్తి మన గొంతు తెరిచి ప్రభుత్వానికి మనం తెలియపరుస్తూ ఉన్నాం త్వరలో ఈ యొక్క సత్యము బయటకు వస్తూ ఉందని ఆశిస్తూ ఉన్నాం వచ్చిన మీకు అందరికీ అభివందనాలు క్రైస్తులపై జరుగుతున్న ఈ యొక్క దాడులు అరికట్టబడాలని క్రైస్తులపై ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్న వారిని దోశలను ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలని ఈ దినాన్ని మనం అందరము కోరుతూ ఉన్నాం త్వరలో ఆర్టీఓ ఆఫీస్కి మనం వెళ్తూ ఉన్నాం అక్కడ మళ్ళా తిరిగి మన యొక్క నిరసన తెలియపరుస్తూ ఉన్నాం అదే విధంగా మన యొక్క మన యొక్క విన్నపములు గారికి ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఉన్నాం డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం వారి కుటుంబానికి మాత్రమే మరి లోటు కాదు కానీ ఈరోజు యావత్ క్రైస్తవ సమాజానికి ఒక విషయంగా మనం భావిస్తున్నాం మనకి మనమైనటువంటి క్రైస్తవ సమాజం దాడిగానే చూస్తూ ఉన్నాం ఈరోజు అనుభవాలు మరి మీడియా ద్వారా అనేకమైన అసత్య ప్రసారాలు జరుగుతూ ఉన్నాయి తొందరపడతాన్ని నమోజేస్తున్నాం మరి పోలీసు వారు అధికార పూర్వకంగా ఏ విషయం చెప్పేవారు కూడా మన సమయంలో ఉండాలి విషయాలు తెలుసుకోవాలి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రిలీజ్ కాలేదు మరి కేవలం కొన్ని అసాంఘిక శక్తుల శక్తుల ద్వారా మీడియా అసత్య ప్రచారాన్ని మనము గమనిస్తున్నాం అయితే రైతు సభలో మనం తప్పకుండా స్పందిస్తాం అయితే ఈ విషయంలో అనుమానాస్పద మృతిలో ఖచ్చితంగా అనేక నిమిషాలు వెళ్తాం కావాల్సిందే మరి పోలీసు వారు ప్రభుత్వాలు మరి సమాజానికి మరి రెస్పాన్సిబుల్ కనుక వారు ఖచ్చితంగా అనుమానాన్ని తీర్చాలని కూడా మేము మీడియా ఒక సభాపరుస్తున్నాం మరి వారి యొక్క

మరి ఆ స్థలనేది మీ అందరికీ కూడా తర్వాత దాని కోసం సిద్ధపడండి వేలాది మంది ఆ ద్వైతో సమాజం ఆ రోజు రావాలి మనం కేవలము మరి వారికి నివాళులు అప్పించడం మాత్రమే కాకుండా మన హక్కులు పరిరక్షించుకో ఒక సభాలోచన చేసి ప్రభుత్వాన్ని నివేదిక ఆరోజుపడాలని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం అందరికొన ఈ సభలో సుధుడి గారు ప్రార్థన చేస్తారు నవభారత రాజ్యాంగ ప్రతినిధిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సమకంలో మన అందరం నిలబడడం చాలా సంతోషకరమైంది మహనీయుడు మరి మనకిచ్చిన రాజ్యాంగ ప్రకారంగా క్రైస్తవులుగా పిలువబడుతూ క్రైస్తవులుగా బైబిల్ గ్రంథాన్ని బోధిస్తున్న మనకి ఈరోజు ఈ శాంతి యాత్రలో శాంతి కామకులుగా మనందరం సమకూర్చబడడం హర్షదయకమైనది కలగడానికి ఈ కుటుంబానికి న్యాయం జరగాలని ఆ విధంగా క్రైస్తవ సమానం మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ శాంతి కాముఖులుగా ఈ రాజమండ్రి పట్టణ పాశ ప్రవేశం యొక్క ఆదివారం కూడా మనం ప్రభు ఒక మాట మనకి ప్రభుత్వం మీద అధికారుల మీద పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది వారు ఖచ్చితంగా మనకి న్యాయం జరిగిస్తారు నమ్ముతున్నాం అంతకంటే ఘనంగా మన పడమైన యేసుక్రీస్తు ద్వారా దేవుని ద్వారా మనం విజ్ఞాపం చేసే న్యాయం జరుగుతుంది ఆశిస్తున్నాం కనుక ప్రతి విషయం ప్రార్థన చేద్దాం సుదీర్ఘ సుదీర్ఘమైన ప్రార్థన చేస్తారు అవకాశం ఉన్నవారు ఒక మోకరించి ఏదైతే మోకరించి దేవునికి విజ్ఞాపన చేయాలని మనం చేస్తున్నాం చేరు సమాజం కూడా ఒక్కసారి మోకరించి దేవుడి విజ్ఞాపన చేద్దాం చేసి దేవుని బిడ్డలారా గమనించండి ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబము ఆధార నిమిత్తం మనం ప్రార్థన చేద్దాం దయచేసి ఎక్కడున్న వారు అక్కడ మీ చేతులు ఎత్తి దయచేసి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము దయచేసి ఒక్క నిమిషం మోకరించండి రెండు నిమిషాలు మౌనాలు పాటించండి ఏ సుప్రమను ఆరాధిస్తున్న బిడలుగా మనసులో ప్రార్థన చేయండి నేను వెంటనే దైవదాలు ప్రార్థన చేస్తాను ఇదిగో ప్రభా ప్రభావ అన్ని డినామినేషన్ తరఫున ప్రభా రాజ్యం ప్రభా మరి రూరల్ అర్బన్ ప్రభా అందరూ కలిసి ఏకాత్మతో నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా మేము మొదలు పెట్టినప్పుడు ఏ హోమ ఆరోగ్యం ప్రభావ నువ్వు మా దేవుడు మా ఉత్తరం

ఈ రోజు దైవత్యము ప్రవీణ్ ప్రకటనగా రక్తము మొర మా అందరూ ఆ ఏక ఆత్మతో మీరు కలిసి ప్రార్థన చేస్తుందిగా ఈ అభిషేకము ఈ ఆశీర్వాదము ఈ రాజ్యమండ్రి పట్టణం మీద ఈ రాష్ట్రం మీద ఆ దేశము మీద అనుగ్రహించి అనేక మంది ప్రవీణ అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాము మా పరమ తండ్రి చేర్చండి దయచేసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నానా ఇంత ఎండ్ లో కూడా ఇన్ని సంఘాల నుంచి వచ్చిన తిరిగి అలాగే దయచేసి శారద్ కుమార్ గారు ఆశీర్వాదం న్యాయకర్త అయిన దేవుడు మన పక్షంగా నిలిచి ఉంది మానవ జరిగినతున్న శాంతి లాలియు సత్వమే న్యాయము చేకూర్చువట్లు దైవమే కుమారా పరిశుత్ర ఆత్మ పేరుతో దేవుడు మానను బలపరచి నడుపనుగాక 去 <laughs> लान मैसूर एकद असर एकदान कुझु